తిరుపతి ప్రెస్క్లబ్లో టీటీడీ పాలక మండలి సభ్యుడు బాను కుమార్ రెడ్డి శనివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరకామణిలో గత పాలకులు దోచేశారన్నారు అలాగే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన నా స్కామ్ పై తిరుపతి లోక అదాలత్ ఇచ్చిన తీర్పును హైకోర్టు తాత్కాలికంగా నిలిపివేసిందని గుర్తు చేశారు పోలీసు శాఖ అధికారుల ఒత్తిడి కారణంగా లోకల లోక అదాలత్లో రాజీకి వచ్చామని అప్పటి విజిలెన్స్ అధికారి గిరిధర్ రిపోర్ట్ ఇచ్చారన్నారు అలాగే ఎవరా పోలీస్ అధికారి అనే విషయం త్వరలోనే తెలియ తెలియనుందన్నారు సిబిసిఐడి విచారణకు ఆదేశిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిందన్నారు ఆ రోజు తొమ్మిది అమెరికన్ డాలర్ల నోట్లు మాత్రమే రవికుమార్ వద్ద లభ్యమైందని నూట పన్నెండు అమెరికన్ డాలర్ల నోట్లు ఎవరి ఖాతాలోకి వెళ్ళిందని ఆయన ప్రశ్నించారు టిటిడి చరిత్రలోని ఇది భారీ కుంభకోణం అని ఆయన అన్నారు శ్రీకృష్ణ దేవరాయ కాలంలో శ్రీవారి ఆలయంను దోచుకున్న వారికి ఉరుశిక్ష విధించేవారిని గుర్తుకు చేశారు హుండిలో పడ్డ ప్రతి కానుక ప్రతి రూపాయి స్వామివారికే చెందుతుందని ఆయన అన్నారు ఈ ఘటన జరిగినప్పుడు భూమన కరుణాకర్ రెడ్డియే టీ చైర్మన్ గా వివరిస్తున్నారన్నారు కాబట్టి ఈ తిరుమల పరకమణిలో దొంగలను ఇప్పటికైనా పట్టుకోవాలని ఆయన అన్నారు జరిగింది దాని మీద విచారణ జరిపించారని స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ జరుపుతా ఉంది కాబట్టి ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనం పార్లల్గా విచారణ చేస్తా చేయకూడదు అని చెప్పి ఆ రోజు ఈవో గారు చెప్పడం జరిగింది లోక్ అదాలత్లో ఒక్కసారి రాజీ అయితే హైకోర్టు నుంచి డైరెక్షన్స్ వస్తే తప్ప ఆ కేసుని రీఓపెన్ చేసే అవకాశం లేదు నిన్న హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ పరకామణి కేసులో లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసినటువంటి విధానాన్ని తప్పుబడుతూ దాన్ని రద్దు చేస్తూ ఈ కేసుని సిబిసిఐడికి అప్పగించడం జరిగింది విథులరా పరకామణిని జరిగినటువంటి పరకామనిలో జరిగినటువంటి అవకతవకలు ఆ రోజు దాదాపు వంద కోట్ల రూపాయలు పరకామనిలో దొంగతనం జరిగింది చెట్టు కింద పంచాయతీ చేసినట్టు అప్పుడు నుండి పెద్దలు దాన్ని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి స్వామివారి పేరుతో దాదాపు నలభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు రాయించుకున్నారు మిత్రులారా దీంట్లో వివరాలు ఉన్నాయి ఒకసారి మీడియా మిత్రులతో పాటు కలిసి మనం తిరుపతిలో ఉన్నట్టు అపార్ట్మెంట్లు కూడా మీడియా మిత్రులు చూపించడం జరిగింది ఒకే బిల్డింగ్లో పదమూడు అపార్ట్మెంట్లు టీటీడీ స్వామివారి పేరుతో రాసుకోవడం జరిగింది అసలు నేను అడుగుతున్న చెట్టుకుందే పంచాయతీ చేసుకునే అధికారం మీ ఎవరిచ్చారు ఈరోజు కోర్టు కూడా అదే ప్రశ్నించింది చెట్టి కింద పంచాయతీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగితే ఎవరిని తప్పించడానికి ఎవరిని మెప్పించడానికి అప్పుడు అధికారులు రాజీకి వెళ్ళారు దీంట్లో ముఖ్యమైన విషయం మనకేంటంటే టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా అప్పుడు టీటీడీ విజిలెన్స్ నివేదికలు ఏవిచ్చారంటే మాకు పోలీస్ శాఖ నుంచి తీవ్రమైన ఒత్తిడి వచ్చిన కారణంగా ఇదేదో భానుప్రకాశో దివాకర్ చెప్పే మాటలు కాదు టీటీడీ విజిలెన్స్ నివేదిక ఇది మాకు పోలీస్ అధికారుల నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా మేము ఈ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నాము మాకు అర్థం కాలేదు పోలీస్ అధికారులు మా మీద ఎందుకు అంత ఒత్తిడి తెచ్చారని చెప్పి అప్పటి నుండి బీజిఓ గిరిధర్ గారి రిపోర్ట్ ఇది మిత్రులారా గిరిధర్ గారి రిపోర్ట్ ఇది ఆ పోలీస్ అధికారి వెంకటేశ్వర స్వామి మీద ఒత్తిడి తెచ్చే అంత గొప్ప పోలీస్ అధికారి ఎవరు ఎస్ఐయా సిఐయా డిఎస్పినా ఏఎస్పీనా ఎస్పీనా డిఐజీనా ఐజినా అడిషనల్ డీజీనా డీజీపీనా ఈరోజు ప్రశ్నిస్తున్న మా ధర్మకర్తల మండలి ఎవరా పోలీస్ అధికారి కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పరకామంలో చోరీ తరిగితే ఎవరా పోలీస్ అధికారి తొందరలోనే నిగ్గుదేలుతుంది ఈరోజు సి సిబిసిఐడికి ఈ కేసును అప్పగిస్తూ వచ్చే నెల మిథులార వచ్చే నెల పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు నాటికి వివరాలన్నీ సీల్డ్ కవర్ లో ఇవ్వాలని చెప్పి హైకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు మొత్తం సెడ్ ప్రొసీడింగ్స్ బిఫోర్ ద లోక్ అదాలత్ ఇన్ లోక్ అదాలత్ కేసు నంబర్ ఫైవ్ ఎయిటీ టూ ఆన్ సెడ్ ఆఫీసర్ ఇస్ ఆల్సో డైరెక్టర్ టు సీజ్ ద ఎంటైర్ రికార్డ్ ఫ్రమ్ ద టీటీడీ రిలేటింగ్ టు ద బోర్డ్ రెజల్యూషన్ బోర్డులో ఏదైనా దీని మీద నిర్ణయాలు తీసుకుంటే మొత్తం సీజ్ చేయమని చెప్పింది అంతేకాకుండా ఈ వివరాల్ని పదమూడు పదమూడు పది లోపల కోర్టుకి హ్యాండ్ చేయమని చెప్పి ఐజీకి అప్పగించడం జరిగింది దీనికి సంబంధించి ఆ రోజు ఏం జరిగిందో పరక్రమంలో శ్రీవారి భక్తులకి ల్యాప్టాప్లో చూపిస్తాం మిత్రులారా వీడియోలో ఆ రోజు ఏం జరిగిందో విజిలెన్స్ అధికారులు అప్పుడున్న విజిలెన్స్ అధికారులు తనిఖీ చేసి కేవలం తొమ్మిది అమెరికన్ డాలర్లు మాత్రమే రవి దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది మిత్రులారా కేవలం తొమ్మిది అమెరికన్ డాలర్లు ఆ రోజు వాటి విలువ డెబ్బై రెండు వేల రూపాయలు కానీ ఆ రోజు రవి దగ్గర నుంచి నూట పన్నెండు నోట్లు దొరికాయి సీజ్ చేసిన ప్రాపర్టీ నూట పన్నెండు నూట పన్నెండులో తొమ్మిది తీస్తే దాదాపు నూట రెండు నోట్లు ఏమైనాయి ఎవరి ఖాతాలోకి వెళ్ళింది ఎవరు తీసుకున్నారు ఆ రోజు దాదాపు పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఆయన పరకామ నుంచి తీసేస్తే పరకామ నుంచి తీసేస్తే తొమ్మిది నోట్లు మాత్రమే చూపించాల్సిన అవసరం ఏముంది దీంట్లో కేవలం తొమ్మిది నోట్ల సీజ్ చేసినట్టు చూపించిన మిత్రులారా కేవలం తొమ్మిది నోట్లు ఇప్పుడు మీకు ఆ విజువల్స్ నీటికి కనపడుతుంది రవి ఇక్కడ జాగ్రత్త గమనించినట్టి ఇంత కట్ట మిత్రులారా నూట పన్నెండు నోట్లు అంటే ఇంత కట్ట వస్తుంది చదవ జాగ్రత్త చేయి చదువు చెయ్యి చూడండి తీసి ఆ నోట గట్ల తీసి తీసుకొని మళ్ళీ పెట్టు కొద్దిగా నోట్లో తీసి కాళ్ళ మధ్యలో దాచుకున్నట్టు అలా కొద్దిగా రాబా అలా కొద్దిగా ధరేనా అట్లా స్ట్రాక్ చేసి కొద్దిగా పాల్ చేయొచ్చా ఓకే ఓకే స్వాప్ ఇంత కట్టాను మిత్తులారా కట్ట నోట్లు బంగారు సారీ అమెరి అమెరికన్ డాలర్స్ నూట పన్నెండు నోట్లుంటే కేవలం తొమ్మిది నోట్లకు మాత్రమే తొమ్మిది మాత్రమే దొరికాయని చెప్పి ఎందుకు ఎఫ్ఐఆర్ చేశారు ఎవరిని తప్పించడానికి ఎవరిని మొప్పించడానికి అసలు లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని కొల్లగొట్టినటువంటి దొంగని ఏ విధంగా మీరు కాపాడారు ఇందులో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి కొందరికి దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి ఆ రోజు ఇక్కడ పనిచేసిన అధికారులు ఉన్నతాధికారులు కూడా దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి కాబట్టి దీని మీద నిగ్గు తేల్చాలని చెప్పి నేను రాష్ట్ర డీజీపీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది డీజీ ఇంటెలిజెన్స్ వారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది మొన్న ముఖ్యమంత్రి గారు తిరుపతికి వచ్చినటువంటి సందర్భంలో వారికి చెప్పడం జరిగింది అన్న ఒకసారి లోక అదాలత్లో కేసు కాంప్రమైజ్ అయిన తర్వాత దాన్ని రీఓపెన్ చేయాలంటే హైకోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకోవాలని స్వామివారి విషయంలో రాజీ పోవాల్సిన అవసరం లేదు వీరి కేసుని గట్టిగా ముందుకు తీసుకోబోండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు మా చైర్మన్ గారికి అరదు దివాకర్ కూడా మాతో పాటు ఉన్నారు మాకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది నిన్న అందులో భాగంగా హైకోర్టు శ్రీనివాస్ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇది టీటీడీ చరిత్రలోనే భారీ కుంభకోణం భారీ దొంగతనం గతంలో శ్రీకృష్ణదేవరాయల టైంలో స్వామివారి ఆలయంలో ఆభరణాలు దొంగలింపబడ్డాయి ఆ సమయంలో పన్నెండు మందికి క్యాపిటల్ పనిష్మెంట్ అంటే ఆ రోజు రాజులు వారికి ఉరిశిక్ష ఇచ్చారు మిత్రులారా స్వామివారి సొత్తును దొంగలిస్తే ఉరిశిక్ష పడింది వారు క్యాపిటల్ పనిష్మెంట్ అంటారు ఈరోజు దోచుకున్నవాడు దర్జాగా బయట ఉన్నాడు దోచుకున్న వాడి దగ్గర నుంచి చాలామంది దోచుకున్నారు ఇదేం న్యాయమయ్యా అసలు వెంకటేశ్వర స్వామి హుండీకునేటువంటి ఉన్నటువంటి పవిత్రత తెలుసా మీకు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడిస్తారు మిత్రులారా ఇంట్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే వారు ఏదైనా మొక్కుంటే ఆ సమయంలో మహిళలు ఒంటి మీద ఉన్నటువంటి నగల్లో మంగళసూత్రంతో పాటు నిలువు దోపిడి వెంకటేశ్వర స్వామి ఖజానాలోకి ఇస్తారు అలాంటి పవిత్రమైనటువంటి హుండీ ఆ హుండీల నుంచి వచ్చే కానుకల్ని పరకామల్లా కౌంట్ చేస్తారు పరకమని ఒక్కసారి హుండీలో పడినట్టు ప్రతి కానుక ప్రతి రూపాయి ప్రతి పైసా వెంకటేశ్వర స్వామి సొత్తు వెంకటేశ్వర స్వామి సొత్తుని కొల్లగడ్డం వాడిని ఏ విధంగా కాపాడతారయ్యా మీరు మళ్ళా ఈ మధ్య ఒక అభినవ అన్నమయ్య వచ్చాడు నేను గోవింద దాసుని అంట గోవిందాసుడు అయితే ఒక వీణ తీసుకొని అన్నమయ్య మారిగా మొత్తం ప్ర ప్రచారం చేయి స్వామివారిని మంచిది పుణ్యం వస్తుంది అంతేగాని అసత్య అబద్ధ ప్రచారాలు చెబుతూ గోశాల నుంచి గోవిందుడి వరకు భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ మీద పడుతున్నాడు ఆ రోజు ఈ సంఘటన జరిగినప్పుడు ఎవరు తెలుసా టీటీడీ చైర్మను అభినవ మన గోవిందదాస్ గారు కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మను హిందూ ధర్మం హిందూ ధర్మంపై దాడి హిందూ ధర్మాన్ని ఈ కూటమి ప్రభుత్వం నాశనం చేస్తుంది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు స్వామి బీఆర్ నాయుడు గారు ధర్మకట్టల మండలి ఏం చేస్తుంది నిద్రపోతుందా రాజీనామా చేయండి అన్నారే మీరేం చేశారా ఈరోజు మీరేం చేశారని నేను అడుగుతున్నా ఎవరిని తప్పించడానికి ఎవరిని మెప్పించడానికి తాడేపల్లి ప్యాలెస్కి కూడా